నమస్కారం మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గతంలో పార్టీ చెప్పిన విధంగా ఈరోజు మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించినటువంటిది ప్రతిపాదనలు వచ్చాయి కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టే విధంగా శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం ఈ శ్రీశైలానికి కూడా వివాదాలకు లాగడం మంచిది కాదు ఇక్కడ ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు మనం ఉన్నటువంటి దాన్ని ఎలా చేయాలనేది మంత్రివర్గం వెళ్తుంది కాబట్టి ఒక వ్యక్తిగత కోసం మీడియా ద్వారా దుష్ప్రచారం చేయొద్దు ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి వెళ్తాయి మంత్రివర్గ ఉపసంఘం పరిశీలన చేస్తుంది కొత్త జిల్లాలో మనం ఏమిటి పెట్టిన ప్రతిపాదన ఏంటంటే మార్కాపురం దర్శి ఎర్రగొండపాలెం గిద్దలూరు కన్నిగిరి తోటి మనంలో మార్కాపురం జిల్లా ప్రతిపాదించాము అంతేకాకుండా ఇక్కడ శ్రీశైలాన్ని వివాదాలలో లాగడం ఇటువంటి ప్రయత్నం చేయొద్దు ఇప్పుడు ఒక కమిటీ ఉంది కమిటీ నిర్ణయం తీసుకుంటుంది